Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనం వీడియోలో కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీగా ఉండే టీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈరోజు నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు టీ ప్రిపేర్ చేశారనుకోండి, ఎప్పుడు ప్రిపేర్ చేసినా సూపర్ టేస్టీగా కుదురుతుంది. మరి ముందుగా టీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని అందులోకి 2 గ్లాసుల వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. మనం ఎప్పుడు టీ ప్రిపేర్ చేసినా సరే పాలు కొంచెం చిక్కగా ఉన్నాయి తీసుకోవాలి. అలా అయితేనే టీ మనకి పర్ఫెక్ట్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. పాలు మరిగేంతలోపుగా ఇక్కడ వచ్చేసి మనము 1 ఇంచున్నర వరకు అల్లం ముక్కను తీసేసుకొని వాటర్లో నీట్గా కడిగిన తర్వాత పైనున్న పొట్టంతా తీసేసుకొని ఇప్పుడు ఈ అల్లాన్ని మనం ఒక చిన్న రోల్లోకి వేసేసుకొని మెత్తగా దంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా దంచుకున్న అల్లం పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనకి ఇక్కడ పాలైతే మరగడం స్టార్ట్ అయిపోయినాయి. మనము ఎప్పుడు టీ ప్రిపేర్ చేసుకున్నా సరే ప్యాకెట్ పాలతో కాకుండా మనకి ఇంట్లో బర్రె పాలు లాంటివి ఉంటాయి కదండి, అలాంటి పాలతో కనుక మనం టీ పెట్టేసుకున్నాం అనుకోండి, టీ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు కనుక బర్రె పాలు అవైలబుల్గా లేకపోతే ప్యాకెట్ పాలతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము ఇంట్లో ఎప్పుడు టీ ప్రిపేర్ చేసినా సరే స్టవ్ పైన పాలు పెట్టేసుకొని వెంటనే టీ పొడి చక్కెర వేసేసుకొని టీని మరిగిచ్చేసుకుంటాము. అలా చేయొద్దండి. మనము పాలు మరుగుతున్నప్పుడు మాత్రమే టీ పొడిని వేసేసుకోవాలి. ఇక్కడ మనకి పాలు మరగడం అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు tea powder వేసేసుకోవాలి. ఈ tea powder అనేది మీరు ఇంట్లో నార్మల్గా యూజ్ చేసుకుంటారు కదా, ఏదైనా సరే టీ పొడి వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం దంచి పెట్టుకున్న అల్లం పేస్టును వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక గరిటెతోటి టీని కలుపుతూ పైకి కిందికి పోస్తూ మనం వేసిన tea powder పాలలోకి వచ్చేటట్టుగా 2 నుంచి 3 నిమిషాల పాటు టీని మరిగించేసుకోవాలి. 3 నిమిషాల పాటు ఈ విధంగా మరిగించుకున్న తర్వాత మనకి టీ కలర్ ఈ విధంగా చేంజ్ అయిపోయినాకనే ఇప్పుడు ఇందులోకి షుగర్ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసేసుకుంటున్నా. ఈ షుగర్ అనేది మీరు తాగే స్వీట్నెస్ తగ్గట్టుగా ఎక్కువ తక్కువ కూడా వేసేసుకోవచ్చు. అలాగే షుగర్ వేసుకున్న తర్వాత కూడా కలుపుకుంటూ మనం ఒక 2 నిమిషాల పాటు మాత్రమే మరిగించుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత మనము టీని ఎక్కువసేపు మరిగించొద్దండి. 2 నిమిషాల పాటు ఈ విధంగా లో ఫ్లేమ్లో మరిగించేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకోవటమే. అంతేనండి, ఫైనల్గా మనకి కలర్ఫుల్గా సూపర్ టేస్టీగా ఉండే టీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఆ కలర్ చూస్తే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో టీ అనేది. ఇలా ప్రిపేర్ చేసుకున్న టీని మనము గ్లాసులోకి వేసేసుకోవటమే. చూసారు కదండి మనము టీ ఎలా ప్రిపేర్ చేసామో. నేను చెప్పిన టిప్స్ కొన్ని కొన్ని ఫాలో అవుతూ మీరు కూడా నేను చెప్పిన విధంగా టీని ప్రిపేర్ చేసుకోండి. సూపర్ టేస్టీగా చాలా బాగా కుదురుతుంది. అలాగే మనం ఎప్పుడు టీ ప్రిపేర్ చేసినా సరే పాలు చిక్కగా ఉండేటట్టుగా చూసేసుకుంటే మనకి టీ అనేది టేస్టీగా ఉంటుంది. మరి టీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.